ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని ఎవరైనా ఒకరి పేరుని ఆలోచించి ఇక్కడ ఉన్న ఈ నెంబర్లో ఒక నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. ఇక వారు మీకోసంగా ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారో ఈరోజు మనమైతే తెలుసుకుందామండి. ఇక్కడ మీ ముందు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు నెంబర్లు అయితే ఉన్నాయి కదండి. వీటిలో మీకు ఏదైతే లక్కీ నెంబర్ కనిపిస్తుందో, ఏదైతే అట్రాక్టివ్గా ఉంటుందో ఆ నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో అన్నీ కూడా తెలుసుకుందాం అన్నమాట. వా వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అతని హృదయంలో అసలు ఏముంది, ప్రేమ ఉందా, మోసం ఉందా, సానుభూత లేదా జాలి ఉందా, లేక మీపై కోపం ఉందా, ఈర్ష్య ఉందా, మోసం ఉందా, ఇలాంటివి ఏదైనా ఉండొచ్చు అన్నమాట. మనకు ఏదైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మీరు తెలుసుకోవాలనుకుంటే వాళ్ళ గురించి ఎవరైనా, మీ సొంత వాళ్ళు కానీ పరాయి వాళ్ళు కానీ, మీ ఫ్యామిలీ గురించి అయినా సరే వాళ్ళు ఏమనుకుంటున్నారని కూడా మీరు అన్నీ కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. కావాలంటే మీరు ఇద్దరు వ్యక్తుల గురించి కూడా తెలుసుకోవచ్చండి. మీరు మీ పార్ట్నర్ గురించి తెలుసుకోవాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనమైతే ఏ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ నెంబర్ని అయితే మీరు చూస్ చేసుకున్నారు కదా. ఏ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారో, వాళ్ళ హృదయంలో మీకోసం ఏముందో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆ పరమశివుణ్ణి తలుచుకొని ఓం నమః శివాయ అని చెప్పి తలుచుకొని మీ నెంబర్ ఏదైతే ఉందో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వీటిల్లో ఒక నెంబర్ చూస్ చేసుకోండి. వాళ్ళ హృదయంలో ఏముందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మొదటి నెంబర్, ఈ మొదటి నెంబర్ ఎవరైతే సెలెక్ట్ చేశారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళ మైండ్లో ఇప్పుడు ఏం రన్ అవుతుంది, ఏం ఆలోచిస్తున్నారో అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారని, ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అని అనుక్షణం అనుకుంటూ ఉన్నారు. అలానే అతను మీ ముందు నేచర్లో ఏ విధంగా కనిపిస్తాడో అలానే ఉంటాడు. మీ గురించి మీరు వాళ్ళ గురించి ఏమని అర్థం చేసుకుంటారో అలానే ఆ వ్యక్తి అలానే ఉన్నాడు. ఆ వ్యక్తి మిమ్మల్ని బలమైన వ్యక్తిగా చూస్తున్నాడు. అండగా నిలిచే వ్యక్తిగా మీ హృదయంలో ఎలాంటి మోసం లేదు అని ఇవన్నీ అదే విధంగా చాలా బాగా తెలుసు. అలానే పాజిటివ్ ఆలోచన చాలా ఎక్కువగా ఉంది వాళ్ళకి. ఈ వ్యక్తి ఎవరైనా ఉండొచ్చు, మీ పార్ట్నర్ కానీ లైఫ్ పార్ట్నర్ కానీ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ మీద ఎక్కువ నమ్మకం ఉంచుతున్నారు. ఒక బెస్ట్ ఫ్రెండ్లా మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. మీకు అనిపిస్తే జీవితంలో ఎవరైనా చిన్న మార్కు వదిలేస్తారేమో అని, కానీ మీరు వదలరు. సో ఇది అండి నెంబర్ వన్ తాకిన వాళ్ళకన్నమాట. వాళ్ళు ఎప్పుడూ మీతోనే ఉంటారు, మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నారు. ఇక నెంబర్ టూ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు. మీరు చాలా గర్వంగా ఉంటారు. మీరు చూపించేది కాదు, మీరు గర్వంగా కనిపించరు, కానీ మీకు క్లాస్ విషయాల మీద చాలా గర్వం ఉంది, మీ అందం మీద గర్వం ఉంది, మీ పొజిషన్ మీద ఏవైనా ఉంటే ఆ విషయాల మీద మీకు చాలా గర్వం ఉంది అని ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరు చాలా గర్విష్టి అని, మీకు చాలా ఎక్కువ గర్వం ఉంది మీ అందంపై, దేవుడిచ్చిన విషయాల మీద మీరు కొన్ని దాచిపెడతారని, అలానే మీరు నిజం చెప్పరు అని, మీ న్యాచురల్ నేచర్ అనేది చూపించరు అని, మీరు నకిలీగా ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాస్త మంచిగా లేవు అని కూడా ఆ వ్యక్తి అనుకుంటున్నారు. అలానే కొన్ని కొన్ని సందర్భాల్లో అతను మీకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నారు. సో ఇది అండి రెండో నెంబర్. ఇక మూడో నెంబర్ తాకిన వాళ్ళు ఎవరైతే ఇది సెలెక్ట్ చేసుకున్నారో మీ పర్సన్ మీ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారు. మరి ఒక అటాచ్మెంట్ అయితే ఉందన్నమాట. వాళ్ళకి మీతో ప్రేమ కూడా ఉంది. వాళ్ళకి అనిపిస్తుంది మీరు చాలా నిరాశగా ఉన్నారు, మీరు డ్రైగా ఉంటారు, మీతో షేర్ చేసుకోవాలని ఉంది వాళ్ళకి, మిమ్మల్ని హ్యాపీ చేయాలని ఉంది, మీ విరిగిన హృదయాన్ని కలపాలని ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీరు లైఫ్ లవ్ పార్ట్నర్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ఫీలింగ్ చెప్పాలని ఉంది, కానీ చెప్పడం లేదు. ఒకవేళ మీరు తిరస్కరిస్తారేమో, ఫ్రెండ్షిప్ బ్రేక్ చేస్తారేమో అన్న భయం. ఈ ఫీలింగ్ లవ్ ఫీలింగ్గా కనిపిస్తుంది. మరి ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా ప్రేమిస్తారు. మీరు ఫ్రెండ్స్ కోసం చూస్తున్న వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరు, ఎప్పటికీ మిమ్మల్ని ఒంటరిగా వదలరు. ఆ వ్యక్తి మీకోసం ఏమీ చేయలేకపోతే చాలా బలహీనతలు ఉండొచ్చు, మీరు చూడొచ్చు ఏ బలహీనతలో ఉండొచ్చు అని మీరు మీ లైఫ్ని చాలా డ్రైగా తీసుకున్నారు, పట్టించుకోవడం లేదు అని ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా ఫోర్స్ చేస్తూ ఉన్నారు. సో ఇది అండి నెంబర్ త్రీ. ఇక నెంబర్ ఫోర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఇక మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీ పర్సన్కి ఆలోచన ఇలా ఉంది, మీరు వాళ్ళ వైపు ధ్యాస పెట్టరు. వాళ్ళకి తెలుసు మీకు బయట కలలు ఉన్నాయి, బహుశా అందుకే మీకు వాళ్ళ కోసం టైం లేదు. మీరు చాలా బెస్ట్ ప్రియారిటీ తీసుకుంటారు, మీకు బెస్ట్ విషయాలు మాత్రమే నచ్చుతాయి. బహుశా వాళ్ళకి అనిపిస్తుంది వాళ్ళు మీకు తగిన వాళ్ళు కాదు అని. ఈ పర్సన్ అయితే ప్రేమిస్తారా లేదా అని ఇవన్నీ కానీ వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. మీరు హ్యాపీనెస్ ఇవ్వలేరు అని, మీకు హక్కుదారులైన హ్యాపీనెస్కి మీకు వేరే పర్సనాలిటీ ఉంది అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అలానే మీ పర్సనాలిటీ ముందు తమని తాము చాలా తక్కువగా ఫీల్ అవుతున్నారు. సాధారణంగా చెప్పాలంటే మీరు చాలా హైఫై అని, అంటే చాలా మంచి ఇంటి నుంచి మీరు వచ్చారు అని, చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చారు అని, మీ జీవన విధానం చాలా రిచ్గా ఉంది, దానికి మ్యాచ్ అవ్వలేము అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మీ నేచర్ కొత్త జనరేషన్ది, వాళ్ళ నేచర్ కాస్త పాతది అని మిస్ మ్యాచ్ అయిపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా తమ హృదయంలో ఉన్న మాటను మీతో షేర్ చేసుకోలేకపోతున్నారు.
ఒకవేళ మీరు వదిలేస్తారేమో అన్న భయం వాళ్ళకి ఉంది. మీరు చాలా బలమైన పర్సనాలిటీ వ్యక్తి. మీ హైట్ చాలా ఎక్కువ ఉండొచ్చు. మీరు ఫిమేల్ అయినా మేల్ అయినా సరే చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, చాలా గుడ్ లుకింగ్ ఉంటారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. సో ముందు వ్యక్తి కాస్త ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నాడు, తన్ని తాను తక్కువ అని అనుకుంటూ ఉన్నారు. సో ఇది అండి నాలుగో నంబర్. ఇక చివరిగా ఐదో నంబర్. ఈ ఐదో నంబర్ తాకిన వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే, మీ దగ్గర హ్యాపీనెస్ ఎక్కువగా ఉంటుంది అని, మీరు ఆకర్షణీయంగా ఉంటారు అని, పర్సనాలిటీ ఉంది అని వాళ్ళకి అనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తి మీరు మీతో చాలా టైం స్పెండ్ చేయాలని చెప్పి, ఎక్కడైనా సరే మీరు ఎంట్రీ ఉంటే అక్కడ హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి తను అనుకుంటూ ఉన్నారు. అలానే మీతో తిరగడం తను చాలా సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీలాంటి వ్యక్తి లైఫ్లో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి తను ఆశపడుతూ ఉన్నాడు. ఇది వాళ్ళ ఆలోచన. చాలా పాజిటివ్ ఆలోచనలు అయితే వాళ్ళ మనసులో అయితే ఉన్నాయన్నమాట. మీ గురించి ఎప్పుడూ కూడా చాలా మంచిగా అనుకుంటూ ఉంటారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాంటి నెగిటివ్ థింకింగ్ అయితే అస్సలు ఇక్కడ లేదన్నమాట. ఇవన్నీ కూడా చాలా మంచివండి. అలానే మీ జీవితంలో అతి కొద్ది రోజుల్లోనే ఆ వ్యక్తి ద్వారా మీకు ఒక మంచి సహాయం అనేది అందబోతుంది. అది ఏదైనా కానివ్వచ్చు, కానీ మీ జీవితాన్ని మార్చేసే ఒక మంచి సాయం అయితే తాను మీకు అందించబోతున్నారన్నమాట. కాస్త ఓపికగా ఎదురు చూస్తే అన్నీ మీకే అర్థమవుతాయి. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. అలానే మీరు ఈ నెంబర్స్లో ఏ నెంబర్ చూస్ చేసుకున్నది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కూడా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.